హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlog. ఇప్పుడు టైము ఈవినింగ్ ఫోర్ అయ్యిందండి. kdpetaలో ఉన్నాను. ఈ లొకేషన్ మొత్తం kdpetaలో అనమాట. చుట్టూ కొండలు, అలాగే చుట్టూ పచ్చని వాతావరణంతో చాలా బాగుంది చూడడానికి. నేను మార్నింగ్ టెన్ ఆ టైంకి ఇక్కడికి అయితే వచ్చానండి. మన అల్లూరి సీతారామరాజు వీర సమాధి చూడడానికి వచ్చాను. ఆల్రెడీ ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ లొకేషన్ అయితే చూస్తున్నారు కదా, వర్షం అయితే ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఫుల్గా పడింది, చాలా పెద్ద వర్షము. సో ఇంకా చుట్టూ కొండలు, ఈ వర్షం పడడం వల్ల లొకేషన్ అయితే చాలా బాగుంది. ఎటు చూసినా పచ్చదనమే. సిటీలో ఉన్న వాళ్ళకి ఈ వీడియో చూస్తే చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈవినింగ్ మేత కోసమని ఆవులు కూడా వాటి దూడలతో కలిసి వచ్చాయన్నమాట. మాకు చాలా ఎక్కువ కనిపించాయి వచ్చేటప్పుడు. ఇంతకీ ఇప్పుడు నేను ఎక్కడికి ఈ వర్షంతో బయలుదేరాను అనుకుంటున్నారా? valasampeta waterfalls ఉంటుందండి kdpetaకి దగ్గరలోనే. సో ఆ waterfalls చూడడానికని వెళ్తున్నాను. ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు కూడా లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. సో వర్షంతో waterfalls చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ జ్యోతిర్లింగం కూడా ఉంది అంట. కాకపోతే మేము ఓన్లీ waterfalls ఒక్కటి చూసి వచ్చేసామన్నమాట. టైము ఫైవ్ థర్టీ ఇలా అయిపోయింది ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి. సో ఇంకా చీకటి పడే టైం అలా అని చెప్పి, ప్లస్ వర్షం కూడా పడుతుంది కదా అని waterfalls ఒక్కటి చూసుకొని వచ్చేసాము. దానికి తోడు ఇక్కడ ఎవ్వరూ లేరన్నమాట. మేము వెళ్ళేసరికి అక్కడ కొంతమంది పిల్లలు, ఒక పెద్ద ఆయన చేపలు పడుతున్నారనమాట. సో ఆ చేపలు పట్టడం అది చూద్దాము దగ్గరికి వెళ్ళి అనుకున్నాను. కానీ ఇలా ఒక్కసారి వల వేశారు, అప్పటికే చాలా చేపలు పట్టారనమాట. ఇంకా చేపలు పడట్లేదు అలా అని చెప్పి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు వెంటనే. ఇంకా ఎవ్వరూ లేరు, వెళ్ళిన మేము మాత్రమే ఇక్కడ ఉన్నాము. సో ఇంకా పెద్ద పెద్ద రాళ్ళు, నెక్స్ట్ వాటి మధ్యలో ఈ వాటరు చూడడానికి చాలా బాగుంది, చుట్టూ కొండలు. సో అక్కడ చేపలు పట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఈ కర్రల మీద నుంచి నడుచుకొని వెళ్ళాలంట. సో ఇంకా నే నా వల్ల కాదు, నేను వెళ్ళలేనని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళు కూడా వెంటనే వెళ్ళిపోయారులేండి. కానీ ఈ లొకేషన్ అయితే అదిరిపోయింది కదా, చాలా బాగుంది. కానీ ఎవరైనా ఉంటే తోడుగా ఇంకా కొద్దిసేపు ఇక్కడే ఉందాము అనుకున్నాము, కానీ ఎవ్వరూ లేరు. ఇంకా మేము మాత్రమే ఉన్నాము అని చెప్పి కొద్దిసేపు మాత్రమే ఉన్నాము. అలాగే మళ్ళీ వర్షం పడేలా ఉందన్నమాట. ఇంకా వర్షం ఎక్కువైతే అక్కడే ఉండాల్సి వస్తుందని చెప్పి ఇంక మేమైతే బయలుదేరిపోయాము. కానీ ఇక్కడ చాలా బాగుంది. కాకపోతే వాటర్లో దిగడానికి అయితే లేదు, ఎందుకంటే ఎక్కడికక్కడ గుంతల్లా ఉందన్నమాట. ప్లస్ ఇంకా కంటిన్యూస్ వాటర్ ఉండడం వల్ల ఆ రాళ్ళన్నీ తాచులాగా ఉన్నాయి. సో ఇంకా ఎక్కడ పెద్ద గొయ్యి ఉంటుందో తెలియదు కదా వాటర్లోని, అందుకోసమని ఇంకా మేమైతే వాటర్లోకి వెళ్ళలేదు.
కానీ నాకు బీచ్కి కానీ వాటర్ ఫాల్స్కి కానీ వెళ్తే అక్కడ వాటర్లో తడిస్తేనే నాకు ఎంజాయ్ చేసినట్టు అనమాట. కానీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అదృష్టం అయితే లేదు. చాలా భయం వేస్తుంది అనమాట ఆ ప్లేసు. కానీ చూడడానికి అయితే చాలా బాగుంది, కొండల మధ్య వాటర్ ఫాల్స్. సో ఇంకా వర్షం పడడం వల్ల ప్లస్ అక్కడ దిగడానికి కూడా అవ్వకపోవడం వల్ల జస్ట్ అక్కడ కూర్చొని వాటర్లో కాలు పెట్టి కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేసి రిటర్న్ అయితే అయిపోయాము. అలాగే ఇప్పుడు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటి అంటే, నేను వీడియోస్ పెడుతున్నాను కదా, కానీ ఒక టైం అంటూ లేకుండా ఎప్పుడు వీడియో ఎడిటింగ్ అయితే అప్పుడు అప్లోడ్ చేసేసి పబ్లిక్లో పెడుతున్నాను అనమాట. అలా కాకుండా ఈ రోజు నుంచి మధ్యాహ్నం రెండు గంటలకి కరెక్ట్గా వీడియో అనేది అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ప్రతిరోజు ఇంకా నేను vlogs అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వ్లాగ్స్లో నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు ఏమేం చేస్తాను, పిల్లల్ని ఎలా చూసుకుంటాను, పిల్లల్ని ఇంట్లో పనుల్ని ఎలా మేనేజ్ చేస్తున్నాను, పిల్లల్ని ఎలా చదివించుకుంటున్నాను, ఇలా నా లైఫ్ స్టైల్ అనేది వీడియోస్లో vlogs రూపంలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా కంటిన్యూస్గా ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ నా వీడియోస్ని చూసి మీకు నచ్చితే కనుక వీడియోస్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక నుండి మన వీడియోలు ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటలకి అప్లోడ్ చేస్తాను. సో వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. బాయ్.